పెద్దపల్లి జిల్లాలో అగ్రవర్ణ నాయకుడు వర్సెస్ దళిత నాయకుడు అన్నట్టుగా రాజకీయం నడిపిస్తున్నాడు ఆ మంత్రి. ఆధిపత్య పోరుకు తెరలేపి ఇప్పుడు ఏకంగా ఓ యువ నాయకుడినే టార్గెట్ చేస్తున్నారు మంత్రి శ్రీధర్బాబు. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో శ్రీధర్బాబు పర్యటన ఎక్కడున్నా ఎప్పుడున్నా పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణను అవమానించడమే పనిలా చూసుకుంటూ జాగ్రత్త పడ్డారంట. ఎంపీ గడ్డం వంశీ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పార్లమెంటులో ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తున్న తీరుతో ప్రజల్లో మంచి పేరు సంపాదించి ఎదుగుతున్న క్రమంలో జిల్లాలో తనకు మాత్రమే రాజకీయంగా పేరు రావాలన్న అసూయతో మంత్రి శ్రీధర్బాబు జిల్లా కలెక్టర్ను సైతం తన చెప్పుచేతల్లో పెట్టుకుని ఆటాడిస్తున్నాడు. ప్రభుత్వపరంగా అధికారిక కార్యక్రమానికి ఎంపీ వంశీకి ఆహ్వానం పంపకూడదని హెచ్చరించారట. ఏకంగా సమీకృత జిల్లా కలెక్టరేట్లో ప్రభుత్వ అనుబంధ సమావేశమైనప్పుడు దిశాలో కలెక్టర్ ఎంపీ వంశీని ఆహ్వానించకపోవడం ప్రజాస్వామ్య విరుద్ధమని తెలిసినా శ్రీధర్బాబు ఒత్తిడితో పరిపాలనా వ్యవస్థలో దళితుల పట్ల నిర్లక్ష్యం చూపి అభాసుపాలయ్యారంట. అధికారులతో దిశా సమీక్ష నిర్వహించిన మంత్రి శ్రీధర్బాబు అధికార కాంగ్రెస్ పార్టీకి చెందిన నియోజకవర్గ ఎంపీ వంశీకి మాత్రం సమాచారమివ్వలేదు. తను మాత్రమే అధికారం చేపట్టాలని, దళిత నాయకులను ఎదిగేలా చేస్తే తన అధికారం పోతుందని ఆ భయంతోనే ఇలాంటి ఆధిపత్య రాజకీయాలకు తెర తీశారన్నది నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, పార్టీలోని దళిత కార్యకర్తల్లో వినిపిస్తున్న వాస్తవమట. మంత్రి శ్రీధర్బాబు తీరు ఎంపీ గడ్డం వంశీపై చేస్తున్న కుట్రలు మాత్రమే కాదని దళిత సమాజంపై చూపిస్తున్న చిన్నచూపే అని నియోజకవర్గంలో సొంత పార్టీ నేతలు, కార్యకర్తలు అనుకుంటున్న మాట.